హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో మార్నింగ్ జరిగిందైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈరోజు నేను కొన్ని విషయాలు అయితే మీ అందరితో మాట్లాడాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈ బిజినెస్ కానీ యూట్యూబ్ కానీ ఇవన్నీ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, మేము డబ్బు సంపాదించాలి, మాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే నేను బిజినెస్ కానీ యూట్యూబ్ కానీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మనం చేసే దాంట్లో నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు అని నేను అనుకుంటూ ఉండేదాన్ని. నేను ఉండే విధానాన్ని, నేను వీడియోస్ పెట్టే విధానాన్ని కొంతమంది తప్పు పట్టొచ్చు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో వీడియోలు పెడుతుందని మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు ఈ వీడియోస్ పెడుతున్నాను అంటే, నా ఛానల్ అనేది స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి నేను ఎంత కష్టపడి యూట్యూబ్ నేర్చుకున్నాను, ఎంత కష్టపడి బిజినెస్ మూవ్ చేశాను అనేది మీ అందరికీ తెలియదు. కాకపోతే ఇది జనాలలోకి వెళ్ళేది కాబట్టి కొంతమంది తప్పుగా తీసుకోవచ్చు. నేను దానికి నేను తప్పని అనడం లేదు, మీ అభిప్రాయం మీది. కాకపోతే నా ఫ్యామిలీలో ఉన్న సిచ్యువేషన్ని బట్టి నా పిల్లలకి నా ఓన్గా నేను సంపాదించి పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతోనే మళ్ళీ నేను యూట్యూబ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. భర్త చనిపోయినా కానీ మీరు యూట్యూబ్ చేస్తుంది అని మీరు అందరూ అనుకోవచ్చు. చనిపోయిన మనిషి వీడియోలు కూడా పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పుగా తీసుకునే మనుషులకు నేనేమి చెప్పలేను. యూట్యూబ్ చేస్తే ఏదో పెద్ద దొంగతనం చేసినట్టు, ఏదో పాపం చేసినట్టు కాదు ఫ్రెండ్స్. యూట్యూబ్లో మనీ వస్తాయనే ప్రతి ఒక్కరూ నేర్చుకొని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. యూట్యూబ్లో చేసి కంటెంట్ అనేది ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా డబ్బులు అనేటివి వస్తాయి. మనం ఒక గవర్నమెంట్ జాబ్కి వెళ్ళి అప్లికేషన్ కానీ ఏదైనా పెట్టి మనం జాబ్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం అంత చదివి. కాకపోతే యూట్యూబ్లో కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు, ఆ నాలెడ్జ్తో మనం కొంతమంది ఫాలోవర్స్ని పెంచుకొని కొంచెం వాచ్ టైం అనేది వచ్చింది అంటే కంటిన్యూగా డబ్బులు అనేటివి వస్తూనే ఉంటాయి. ఈ విషయం మీ అందరికీ తెలియకుండా ఇది చేస్తుంది అది చేస్తుందని ఎవరిని తప్పు పట్టకండి. నాకున్న బాధలు అయితే నాకున్నాయి. మీరు అందరూ అనుకోవచ్చు పొలం ఉంది, ఇల్లు ఉంది, హ్యాపీగా ఉండొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు.
పొలము, ఇల్లు అన్నం తెచ్చిపెట్టదు ఫ్రెండ్స్. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. పని చేయకుండా ఇంట్లో ఖాళీగా కూర్చొని మాటలు అనే వాళ్ళకు నేను సమాధానం చెప్పాలని అనుకోవడం లేదు. ఒకవేళ మీరు నా వీడియో చూస్తే కనుక అది కూడా నాకు యూజే అవుతుంది. ఖచ్చితంగా వీడియో చూడడానికి ట్రై చేయండి. నేను యూట్యూబ్ కోసం పడిన కష్టం నా ఫ్యామిలీ అందరికీ తెలుసు. నా భర్త సపోర్ట్తోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. మెయిన్గా నేను డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతోనే యూట్యూబ్లోకి రావడం అయితే జరిగింది. ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు. కాకపోతే కొంతమంది తప్పుగా తీసుకుంటారు, ఈ సిచ్యువేషన్లో వీడియోలు పెడుతుంది అని. మీరు తీసుకోవడంలో నేను తప్పు పట్టడం లేదు. నా సిచ్యువేషన్స్ని నేను అర్థం చేసుకొని నా జీవితాన్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి అంటే నా ఓన్గా నేను సంపాదించాలి. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, మా ఫ్యామిలీ అందరు సపోర్ట్ ఉంది. ప్రతిసారి నేను డబ్బుల కోసం వెళ్ళి వాళ్ళని అడగడం నాకు ఇష్టం ఉండదు. పెడతారు అందరూ, ఇచ్చేవాళ్ళే, కానీ అడిగి తీసుకోవడం గొప్పతనం కాదు అనేది నా ఉద్దేశం. అందుకే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. దీన్ని తప్పుగా తీసుకొని తప్పుగా మాట్లాడే వాళ్ళకు నేను సమాధానం అయితే చెప్పలేను అనమాట. నా కన్న తండ్రి ఉన్నాడు, ఇప్పుడు ఎన్ని రోజులు పెడతాడు? ఒక నెల పెడతాడు, 2 నెలలు పెడతాడు, 3 నెలలు పెడతాడు. ఆయన ఉన్నన్ని రోజులు మా కోసమే ఆలోచించి మా జీవితం కోసమే ఆలోచిస్తే తన లైఫ్ ఏంది, తనేంటి అనేది ఆలోచించుకోవద్దా? ఎవరి జీవితాల గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి. నేను ఒక్కదాన్నే లేను కాబట్టి నాకు ఫ్యామిలీ ఉంది, నా పిల్లలు ఉన్నారు. వాళ్ళని చూసుకోవడానికి కూడా నాకు మనీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు అనుకోవచ్చు ఆస్తులు అమ్ముకొని హ్యాపీగా ఉండొచ్చు అని. మేము పొలం అమ్మిన నుంచే ఈ కష్టాలు అనేటివి స్టార్ట్ అయ్యాయి. ఇంకా కష్టాలు అనేటివి కొని తెచ్చుకోవాలి అనేది నా ఉద్దేశం కాదు. అందుకే నా ఓన్గా నేను బ్రతకాలన్న ఉద్దేశంతోనే యూట్యూబ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి. ఒకవేళ నా వీడియోస్ మీ అందరికీ నచ్చకపోతే ప్లీజ్ వీడియోస్ అనేటివి చూడకండి, నన్ను ఇబ్బంది పెట్టకండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి. మనం చేసే దాంట్లో నిజాయితీ ఉంటే చాలు అని నేను ఒకటే అనుకుంటూ ఉంటాను. నేను ప్రతిసారి ప్రతి వీడియోలో మీ అందరికీ చెప్తూ ఉంటాను. మనం జెన్యూన్గా ఉన్నంత వరకు ఎంత దూరమైనా వెళ్ళినా కానీ హ్యాపీగా ఉండొచ్చు అని నేను అనుకుంటాను. నేను చేసిన తప్పు ఏదైనా ఉంది అని మీరు అనుకుంటే దానికి నేనేం చేయలేను అనమాట. జరిగింది ఏంటి అనేది మీ అందరికీ తెలియదు, అందరికీ తెలియవలసిన అవసరం కూడా లేదు. ఉన్నవాళ్ళు చూసిన వాళ్ళకి తెలిసుంటే చాలు, నా ఫ్యామిలీకి తెలిసుంటే చాలు. ఇంకా అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలియకపోయినా సరే, ఎందుకంటే మెయిన్గా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి అర్థమైతే చాలు నేనేంటి అనేది. అందుకే నా వీడియోస్ నేను ప్రశాంతంగా చేసుకునే ఫ్రీడమ్ని అయితే ఇస్తారని అనుకుంటున్నాను.